డాక్టర్ గారు, ఈరోజు మన ప్రేక్షకులందరికీ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏదైనా సులువైన చిట్కా చెప్తారండి?
అయ్యా, చాలా చిన్న చిట్కా, బెస్ట్ చిట్కా. పిప్పన్ను ఉండి చాలామందికి దాని పోటుతో అది పుచ్చిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి పీకించుకోవటం తప్ప మరో పరిష్కారం లేదనిపిస్తుంది. నేచర్ న్యాచురల్గా పిప్పన్ను ఊడొచ్చేటట్టు చేయడానికి ఒకటే ప్రసాదించింది, అదే ఇంగువ.
ఓకే.
ఆ ఇంగువను తీసుకెళ్ళి ఆ చిన్న ఇంగువ ముక్క కానీ ఇంగువను పొడి చేసి కానీ పిప్పన్ని లోపల రోజు పెడుతూ ఉండండి ఆ మొక్కని. అట్లా ఉంచేసేస్తే ఒక మాదిరిగా ఉన్న పిప్పని అయితే మూడు నాలుగు రోజుల్లో కదిలి ఊడొచ్చేస్తుంది. ఇక దానంతట అది అంత లూజ్ అయిపోతుంది, అది విరక్కొట్టేస్తుంది మొక్కల్ని, దంతాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తుంది.
ఓకే.
ఇట్లా ఫోర్ ఫైవ్ డేస్ వాడితే చాలు పిప్పన్ను ఊడిపోతుంది అనమాట.
ఓకే.
అంటే దానికోసం మనం మత్తు ఇంజక్షన్ ఇచ్చి మళ్ళీ బలవంతంగా పీకించటం కంటే కూడా న్యాచురల్గా పిప్పన్ను ఊడిపోయేటట్టు విరిగిపోయేటట్టు చేయడానికి ఇంగువ పూర్వం రోజుల్లో వాడేవారు కాబట్టి దీన్ని ప్రయత్నించండి.
పీకడం. అవును.
కొన్ని సందర్భాల్లో గుంట ఎక్కువ లేక ఇది పెట్టక అది ఊడకపోతే అప్పుడు డెంటిస్ట్ సహాయం తప్పనిసరి అయితే అప్పుడు తీసుకోవచ్చు. చాలా వాటికి ఇది బ్రహ్మాండంగా పనికొస్తుందని మన ఋషులిచ్చిన విజ్ఞానం కాబట్టి మీకు గుర్తు చేస్తున్నాం. పిప్పన్ను పీకటానికి ఇంగువ బెస్ట్ సొల్యూషన్గా టిప్ను వాడండి.
విన్నారు కదండి, పిప్పన్నుతో బాధపడే వాళ్ళు ఆ నరకాన్ని భరించే కంటే డాక్టర్ గారు చెప్పిన ఈ చిట్కాని సులువుగా ఉపయోగించుకుంటే గనక పిప్పన్ను పీకించుకోవాల్సిన అవసరం లేకుండా త్వరగా ఊడొచ్చే అవకాశాలు ఉంటాయి.